బెంగళూరు దాహార్తికి అంటే బెంగళూరుకి నీరు కావాలి, దాని గురించి చూద్దాం. నీటి ఎద్దడిలో బెంగళూరు నగరం. దేశంలో నీటి ఎద్దడి నిత్య జీవిత వృధాగా పరిగణించింది అనమాట. నీటి ఎద్దడి నిత్య జీవిత వ్యధగా పరిగణించింది దేశంలో, అది బెంగళూరులో ముఖ్యంగా. బెంగళూరులోని రోజుకి సగటున 155 కోట్ల లీటర్లు అవసరం అవుతుండగా, కానీ ప్రస్తుతం ఇప్పుడు 185 కోట్ల లీటర్లు లభిస్తుంది బెంగళూరులో. ఇంకో 170 కోట్ల లీటర్లు అవసరం అంచనా అనమాట. ఇంత నీరు ఎక్కడ లభిస్తుంది అంటే ఇప్పుడు బెంగళూరులో లభిస్తున్న నీరుకి డబుల్ కావాలి అనమాట. దీని గురించి చూద్దాం. దేశంలో నీటి ఎద్దడి నిత్య జీవిత వ్యధగా మారిందనమాట. బెంగళూరు దహాతి అందులో భాగమే. అధిక జనాభా రీత్యా దేశంలో మూడో అతిపెద్ద నగరం బెంగళూరు. సాఫ్ట్వేర్ ఎగుమతులు అది దేశానికి IT రాజధాని. కానీ తాగడానికి ఒక్క నీళ్ళు కరువై అది ఉందన్నమాట. 500 ఏళ్ల నాటి ఈ నగరం గొంతెండి నీళ్ల కోసం అలమటిస్తుంది. టెకీలంతా నగరాన్ని వదిలి స్వస్థలాల నుంచి పనిచేయడం మొదలుపెట్టారు. అపార్ట్మెంట్లన్నీ బ్యాడ్ చూపులు చూస్తున్నాయి. కోచింగ్ సెంటర్లు ఆన్లైన్ క్లాసులకు మళ్ళాయి. రోడ్డుపై పోయే నీటి ట్యాంకుల వెనక జనం పరుగులు తీస్తున్నారు. ఇది పరీక్షల కాలమైన విద్యార్థి నీటి అన్వేషణ కోసం ముఖ్యమైపోయింది. కావేరీ పరివాహక ప్రాంతానికి కరువు కాటేయడంతో నగరానికి వచ్చే నీరు కూడా తగ్గింది. భూగర్భ జలాలు కూడా అడుగంటాయి బెంగళూరులో. మార్చి నెలాఖరు రావాల్సి వస్తుంది. బెంగళూరులో ఉష్ణోగ్రతలు పెరిగి ఫిబ్రవరి మూడో వారం నుంచి నీటి సమస్య మొదలవుతుందన్నమాట. కోటిన్నర జనాభా నగరంలో వాల్మార్ట్ మొదలుకొని గూగుల్ వరకు ఎన్నో అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి. ఇవి కాక బోల్డ్ స్టార్టప్ నెలకొన్నాయన్నమాట. బెంగళూరుకు రోజుకి 185 కోట్ల లీటర్లు నీరు లభిస్తుంది. కనీసం 170 కోట్ల లీటర్లు ఇంకా కావాలి బెంగళూరుకి. ఆరా తీస్తే బెంగళూరు నగరానికి కూడా దేశంలో అన్ని నగరాలు అదే. మౌలిక సదుపాయాల కల్పనపై కనీస దృష్టి పెట్టకుండా దశాబ్దాలుగా అభివృద్ధిని కేంద్రీకరించిన పర్యవసానమే ప్రస్తుత కష్టాలకు మూల కారణం. అభివృద్ధి పేరు చెప్పి వెనక ముందు చూడకుండా హరిత ప్రాంతాలను హరించడం వల్ల వర్షాలు గణనీయంగా తగ్గిపోయాయి బెంగళూరులో. పెరుగుతున్న జనాభా పేరు చెప్పి ఆవాస ప్రాంతాలను విస్తరించడం, అందుకోసం చెరువులను సరస్సులు మాయం చేయటం అలవాటైపోయింది బెంగళూరుకి. 1960 నాటికి బెంగళూరు నగర పరిసరాల్లో 262 సరస్సులు ఉండేవి. ఇప్పుడు వాటి సంఖ్య 81 పడిపోయిందన్నమాట. 1961లోని బెంగళూరులోని 262 సరస్సులు ఉండేవట. ఇప్పుడు 81 ఉన్నాయి బెంగళూరులో. వాస్తవానికి సరస్సులు ఇప్పటికీ జీవంతో ఉన్న కేవలం 32, 33 మాత్రమే. అంటే 262 సరస్సుల్లోని 33 కొద్దిగా బాగున్నాయి, మిగతా అన్నీ జనవాసాలకి నిండిపోయాయి అనమాట. జనవాసాలకు అననుకూల ప్రాంతాలు ఉండడం వల్ల ఇవి బతికిపోయాయి అనమాట. మిగిలినవి పేరుకు సరస్సులుగా ఉన్నా వాటిలో చొక్క నీరు కూడా కనబట్టలేదు. ఇదంతా దారుణం. ఇప్పుడున్న సరస్సులో 90% కాలుష్యం కారణంగా పనికిరాకపోవచ్చని చెప్తున్నమాట. లీటర్ నీటిలో కనీసం 4 మిల్లీగ్రాముల ఆక్సిజన్ ఉంటేనే ఆ నీరు మెరుగ్గా ఉన్నట్లు లెక్క. కానీ అంతకన్నా తక్కువ స్థాయిలో ఆక్సిజన్ ఉందని నిపుణులు తేల్చారు.
ఎప్పుడో 1971లో ఇరాన్లోని రామ్సర్లోని నీటి వనరుల పరిరక్షణ జరిగిన అంతర్జాతీయ సదస్సులో కూడిన ఒడంబడిక సంతకం చేసిన దేశాల్లో భారత్ కూడా ఉంది. కానీ దానికి అనుగుణంగా శ్రద్ధాశక్తులు కనిపించిన దాఖలాలు లేవు. 2030 నాటికి నీటి అవసరాలు రెట్టింపు అవుతాయని నీతి ఆయోగ్ నివేదిక 2018లో చెప్పింది. మన దేశంలో రక్షిత మంచినీరు అందక ఏటా 2 లక్షల మంది మరణిస్తున్నారు. అంతకు 2 ఏళ్ల ముందు దక్షిణ కన్నడ జిల్లాలోని ముదుబెర్రీలోని సరస్సులపై అంతర్జాతీయ సదస్సు జరిగింది. హరిత ఆచ్ఛాదనగా ఉన్న పట్టణ అడవులు, తడి నేలను వగైరా పట్టణీకరణ కోసం 3 దశాబ్దాలు డీనోటిఫై చేస్తున్నారని, అది బెంగళూరుకు ముప్పు కలిగిస్తుందని సదస్సు ఆందోళన కూడా వ్యక్తం చేసింది. కానీ ఏళ్ళు గడుస్తున్న కొద్దీ ధోరణి మరింతగా పెరిగిందే తప్ప తగ్గలేదు. అసలు పట్టణీకరణలో స్థానిక జీవావరణం, పర్యావరణం, నీటి లభ్యత వగైరా చోటు లేదే లేదు. వాటిపై ఎలాంటి అధ్యయనాలు కూడా లేదు. కేంద్రీకృత అభివృద్ధి వల్ల జనాభా అనేక రెట్లు పెరగడం, దాంతోపాటు మురుగునీటి వ్యవస్థ అస్తవ్యస్తం కావడం తరచూ కనపడుతున్న వాస్తవం. స్థానికంగా ఉండే చెరువులు, సరస్సులు వగైరాలు మురుగునీటిని విడిచిపెట్టి దొరవాటుతో అటు నీటి వనరులు నాశనం అవుతున్నాయి. ఇటు భూగర్భ జలాశయాలు కూడా కాలుష్యం అవుతుందన్నమాట. నగరాలు నేలచూపులు విడిచి తీరు ఆనందకరంగా ఉందన్నమాట. అందుకని బెంగళూరు బాగుపడాలంటే బెంగళూరు చుట్టూ ఉన్న ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్నమాట. ప్రపంచ నలుమూల నుంచి తరలివచ్చే వినియోగదారుల వస్తువులతో అక్కడ మహాదుకాణం వెలిసిపోతున్నాయి. ఏటా కనీసం 20 లక్షల మందికి ఆ నగరాన్ని చూడడం తరలి వస్తున్నారు అనమాట. 46 లక్షల జనాభా గల ఆ నగరం 2018లో సంక్షోభం చిక్కుని గుడ్డు తేలించిందనమాట. మన దక్షిణ అట్లాంటిక్ సముద్రం తేలిన దక్షిణాఫ్రికా నగరం. ఆ తర్వాత బెంగళూరుదే దాని పరిస్థితి. ఇది కేప్ టౌన్ కష్టాలు అన్నమాట ఇవన్నీ. కేప్ టౌన్లోని 46 లక్షల జనాభా ఉంది. కానీ అది కాకుండా 20 లక్షల మంది ప్రతి సంవత్సరం చూడడానికి వస్తారన్నమాట. అక్కడ నీటి కష్టాలు చాలా ఉన్నాయన్నమాట కేప్ టౌన్. దాని తర్వాత మన బెంగళూరే. అక్కడ మనిషికి 25 లీటర్లే అవసరం ఉందంతా తీర్చుకొని ప్రకటించింది. అంటే అక్కడ మనిషికి 25 లీటర్లే ఇస్తుంది కేప్ టౌన్లో. కానీ బెంగళూరులో అది కూడా లభించట్లేదని అంటే బెంగళూరులోని 25 లీటర్లు కూడా కొనుక్కుంటున్నారు ఎండాకాలం వస్తే. అందుకనే మన కేప్ టౌన్ కష్టాలు వాటి నగరం అధిగమించి తీరు అధ్యయనం చేసి ఒక బెంగళూరు మాత్రమే కాదు అన్ని మెట్రో నగరాలు రక్షణ అవసరం అన్నమాట. నీటి వృధాను నష్టాన్ని కట్టడంతో పాటు కాలానుగుణ ప్రణాళిక రూపకల్పనతో స్థానిక చొరవతో పెంచితేనే బెంగళూరుకు మళ్ళీ కష్టాలు రాకుండా రక్షించుకోవచ్చు. Idf ఏర్పడింది అనుకో, మేకదాటు ప్రాజెక్ట్ని కట్టగలిగితే మన సమస్యను చాలా వరకు బెంగళూరు సమస్యను నిర్మూలించారు. అది భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.